తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే గ్రామ రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించండి అంటూ వీఆర్ఓ ఐకాస అయితే కోరడం జరిగింది. రాష్ట్ర ప్రజలకు మెరుగైన భూసేవలు అందించేందుకు గ్రామ రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించాల్సిన అవసరం ఉందని తెలంగాణ వీఆర్ఓ ఐకాస నాయకులు ధరణి కమిటీ సభ్యులు కోదండరామరెడ్డి విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్లో ఆయన్ను కలిసి పలు సమస్యలను అయితే వివరించారన్నమాట. ప్రభుత్వం భూ సమస్యల పరిష్కారానికి కార్యాచరణ చేపట్టబోతుందని, గ్రామానికో రెవెన్యూ ఉద్యోగి నియమించాలని భావిస్తుండటం హర్షణీయమన్నారు. ఐకాస చైర్మన్ గోల్కొండ సతీష్, ప్రతిభ నరేష్ తదితరులు అయితే ఇందులో పాల్గొన్నారన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే తెలంగాణలో మళ్ళీ రెవెన్యూ వ్యవస్థను తీసుకురావాలని చెప్పేసి వీరైతే ధరణి కమిటీ, ధరణిపై అధ్యయనం చేసే కమిటీకి అయితే కోరడం జరిగింది. సో ఉద్యోగులందరూ కూడా ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. తెలంగాణకు సంబంధించిన అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఇలాగే మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటానన్నమాట నేను ఎప్పటికప్పుడు.